వెంటనే స్పందించిపోతే మాకు అక్కడ ఆ goods vehicle tempo traveller vehicle number AP 21 TE 2680 ఈ వెహికల్ అక్కడ ఉంది. అక్కడ పోలీస్ వారిని చూసి అక్కడ ఉన్నటువంటి ఒక ముగ్గురు వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నం చేసినారు. అందులో సయ్యద్ నూర్, వయసు 55 సంవత్సరాలు, 35 సంవత్సరాలు. ఇతను ఆదోని పట్టణం గోకర్ జెండా ఏరియాకి చెందిన వ్యక్తి. ఇతన్ని అదుపులోకి తీసుకొని మేము విచారణ చేస్తున్నాం. మొత్తం స్టాక్ వచ్చేసేసి టోటల్ 51 బాక్సుల్లో 4608 టెట్రా ప్యాకెట్ని మేము పంచనామా ద్వారా సీజ్ చేయడం జరిగింది. ఇందులో మనకి 90 ml, 180 ml క్వాంటిటీలో రెండు రకాల క్వాంటిటీలు ఉన్నాయి. దాంట్లో కూడా ఒక మూడు రకాల బ్రాండ్లు, ఒరిజినల్ చాయిస్ విస్కీ టెట్రా ప్యాకెట్లు, ఓల్డ్ ట్రావెన్ విస్కీ టెట్రా ప్యాకెట్లు, Old original Traven premier whisky tetra ప్యాకెట్లు, ఈ మూడు రకాల బ్రాండ్లలో రెండు రకాల క్వాంటిటీ 90 ml, 180 ml క్వాంటిటీలో మొత్తం కలిపి 51 బాక్సుల్లో 4608 ప్యాకెట్లు పెద్ద క్వాంటిటీ సీజ్ చేసి తీసుకురావడం ఉంది. ఈ పారిపోయినటువంటి ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుంటాము. తీసుకున్న తర్వాత ఈ సరుకు ఎక్కడి నుంచి వచ్చింది, ఈ ఆదోని పట్టణంలో ఇంకా దీంట్లో ఎవరైనా హస్తం ఉందా అనే విషయాలు దర్యాప్తులో ఇంకా తేలాల్సి ఉంది. ఇది ఆల్రెడీగా మనం ఆదోని పట్టణంలో వచ్చిన తర్వాత జిల్లాలో మా కొత్త ఎస్పీ గారు బిందుమాధవ్ సార్ ఛార్జ్ తీసుకున్న తర్వాత కావచ్చు, ఆదోనిలో డిఎస్పి సోమన్న సారు, ఇక్కడ ఆదోని పట్టణంలో 3 టౌన్ పరిధిలో నేను, మిగతా టౌన్లో కూడా సీఎల్, కొత్త సీఎల్ అందరం కూడా వచ్చిన తర్వాత ఈ కర్ణాటక మద్యము, సారా, క్రికెట్ బెట్టింగు, మటకా ఇట్లాంటి సోషల్ ఈవిల్స్, సమాజానికి పట్టినటువంటి రుగ్మతలు, ఇట్లాంటి వాటి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. నిరంతరం దీని మీద ఎస్పీ గారు కూడా ఎప్పటికప్పుడు మాకు ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు. వారి యొక్క ఇన్స్ట్రక్షన్లు, సూచనలు తూచా తప్పకుండా పాటిస్తూ నిన్నటి దినం ఇక్కడ పెద్ద మొత్తంలో ఆదోని పట్టణంలోకి తెచ్చినటువంటి ఈ టెట్రా ప్యాకెట్లని చేజ్ చేసి మనం ఇన్ఫర్మేషన్ ద్వారా పట్టుకోవడం జరిగింది. వాల్యూ సుమారు దీన్ని ఏమంతేనా 2,04,000 దీని వాల్యూ, మొత్తం దీని వాల్యూ. అయితే ఇది మనం మూలాల దీంట్లోకి వెళ్ళాలి. కర్ణాటక నుంచి ఎవరి దగ్గర తీసుకొచ్చినారు, ఇక్కడ ఎవరికి ఉద్దేశించిపోతామనే విషయాలు మిగతా ఇద్దరిని పట్టుకుంటే అసలు విషయాలు కూడా వస్తాయి.
వాళ్ళు ఎవరైనా గుర్తించారా సార్? వాళ్ళు ఎవరైనా?
చాంద్ తప్పించుకున్నటువంటి ఇద్దరు వ్యక్తులు సయ్యద్ చాంద్, బోయ రాఘవేంద్ర.
ఏరియా సార్, వాళ్ళ ఏరియా.
వీళ్ళిద్దరు తప్పించుకున్నారు. కాజీపుర, ఇచ్చినపేట చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు తప్పించుకున్నారు.